మనం మొమెంటోస్ ప్రదానం చేయబోతున్నామండి. సమ్మర్ క్యాంప్ ఏప్రిల్ 25th నుంచి జూన్ 5th వరకు ఈ పిల్లలు ఎంతో కష్టపడి వాళ్ళ పర్ఫార్మెన్స్ అన్ని ఈరోజు మనం చూసాం, ఎంత బాగా నేర్చుకున్నారనేది ఈ సమ్మర్ క్యాంప్లో. సో అంత బాగా చేసిన పిల్లలకి మనం ఒక చిరు కానుక ఇస్తున్నామంటే, సో గెస్ట్ని మన చిన్న పిల్లలకి సార్ కొంచెం ఈ చిన్న మొమెంటోస్ మీ చేతుల మీద ఇస్తే వాళ్ళు ఇంకా సంతోషిస్తారు, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎన్ రియాన్షి, అభిజ్ఞ,
అభిజ్ఞ.
హర్షిని,
నెక్స్ట్.
రిషిత, నెక్స్ట్ నివ్యశ్రీ,
నివ్యశ్రీ అండి.
నివ్య.
సాధన. సాధన.
నీ పేరు చెప్పమ్మా.
అచ్చా, మీరు ఈరోజు ఏం పర్ఫార్మెన్స్ చేశారు? Very good. Bharatanatyam ఏ పాట మీద డాన్స్ చేయడం జరిగింది? అచ్చా, మీకు ఏ పాట మీద చేశారు డాన్స్? అచ్చా, మీకు ఏ క్లాస్ అవుతున్నారు? అచ్చా, మీకు భరతనాట్యంతో పాటు ఇంకేం వస్తుంది? వేరే యాక్టివిటీస్? డ్రాయింగ్. ఇంకా? అచ్చా, ఇక్కడ కాకుండా మీరు ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా? ఎక్కడెక్కడ చేశారు? అచ్చా, మీ గురుగారి పేరు? అచ్చా, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ట్రైనింగ్ తీసుకుంటున్నారు? Very good. మీ డ్రీమ్ ఏంది? What's your dream? మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? డాన్సర్. మళ్ళీ చెప్పండి. అచ్చా, ట్రైనింగ్ గురుగారు మీకు ఎలా ఇస్తున్నారు? బాగా ఇస్తున్నారా? అచ్చా, ఇంకా మీ ఇన్స్పిరేషన్ ఎవరు చెప్పండి. Very good. TV గారు పెద్దల చేతుల మీదుగా బహుమతి అందుకున్నారు. పాపగారి పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపించింది?
Very very proud.
అచ్చా, పాపగారు పెద్దయ్యాక డాన్సర్ అవ్వాలా అనుకుంటున్నారంట. మీ అది సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది?
100% సపోర్ట్ ఉంటుంది మా తరపు నుంచి.
అచ్చా.
నా పేరు ధన్యశ్రీ.
అచ్చా, ఈరోజు చెప్పండి, ఈరోజు ప్రోగ్రామ్ గురించి చెప్పండి. ఈరోజు మీరు ఏం పర్ఫామ్ చేశారు?
నేను గణేష స్తుతి ఇంకా అష్టలక్ష్మి స్తోత్రం చేశాను.
ఎస్. అచ్చా, మీ గురుగారి పేరు?
అచ్యుతాంబ గారు.
అచ్చా, మీరు డ్యాన్స్ ట్రైనింగ్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
4 years.
Good. ఇంకా మీరు ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా? ఎక్కడెక్కడ చేశారు?
Guinness World Record.
Super super. అచ్చా, ఇక్కడ మీరు ఏ పాటపై మీరు పర్ఫామ్ చేయడం జరిగింది? ఏ అంశంపై, ఏ పాటపై?
గణేష స్తుతి ఇంకా అష్టలక్ష్మి సత్యం.
ఓకే, మీకు డ్యాన్స్తో పాటు ఇంకా వేరే యాక్టివిటీస్ ఇంకేమైనా వస్తుందా?
బ్యాడ్మింటన్.
సూపర్. అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు ఫ్యూచర్లో పెద్ద అయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారు?
సైంటిస్ట్.
సైంటిస్ట్. సూపర్. ఈరోజు ఎలా అనిపించింది మీకు? అందరు మీ పర్ఫార్మెన్స్ని మెచ్చుకున్నారు.
So happy.
అచ్చా. మేడం, వీళ్ళ తరఫున ఏం పాపగారి పర్ఫార్మెన్స్ ఇక్కడ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. పాపగారి పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. ఈమెకి పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి అందుకోవడం మీకు ఎలా అనిపించింది యాజ్ ఎ మదర్? అచ్చా, మీరు మీడియా ద్వారా ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, లహారీ సంస్థకి కానివ్వండి, గురుగారికి, ఈ ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
దీనికి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వెరీ వెరీ thanks.
అచ్చా, పాప ఓకే. మేడం, గిన్నీస్ రికార్డులో పాపగారి నేమ్ దర్జైంది అన్నారు, అది ఏ సంవత్సరంలో, ఎప్పుడు?
ధన్యశ్రీ.
ధన్యశ్రీ. అచ్చా, ఎప్పుడు అది? 1 డిసెంబర్లో. ఓకే. ఎస్, మీ డ్రీమ్ ఏంది? ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
సైంటిస్ట్.
అచ్చా, మీ గురుగారి పేరు?
మా గురువు గారి పేరు అచ్యుతాంబ గారు.
అచ్చా, ఎలా ఇస్తున్నారు ట్రైనింగ్? బాగా ఇస్తున్నారా? అచ్చా, ఇంకా 2-3 క్వశ్చన్స్ నేను మళ్ళీ అడుగుతాను. అది పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
సైంటిస్ట్.
అచ్చా, ఇక్కడ మీరు ఏ పాట మీద పర్ఫామ్ చేయడం జరిగింది?
గణేష స్తుతి ఇంకా అష్టలక్ష్మి సౌఖ్యం.
అచ్చా, మీరు గిన్నీస్ రికార్డులో వచ్చారంటున్నారు, అది ఎప్పుడు? లాస్ట్ ఇయరా, అంతకన్నా ముందు ఎప్పుడు వచ్చారు?
24th December
24th December
2023.
2023.
అచ్చా, ఈరోజు మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
మేము సెకండ్ క్లాస్ చదువుతున్నా.
అచ్చా, ఈరోజు మీ పర్ఫామ్ చేశారు, ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు, బాగా పర్ఫామ్ చేశారు అన్నారు. మీకు ఎలా అనిపించింది అలా వాళ్ళు అంటూ?
హ్యాపీగా అనిపించింది.
అచ్చా, పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి అందుకోవడం అది ఎలా అనిపించింది మీకు?
హ్యాపీగా అనిపించింది.
<laughs> మీరు స్కూల్కి ఎప్పుడు వెళ్తారు, డాన్స్ ట్రైనింగ్కి ఎప్పుడు వెళ్తారు? టైమింగ్ ఎలా బ్యాలెన్సింగ్ అవుతుంది?
డాన్స్కి ఈవినింగ్ వెళ్తా, స్కూల్కి మార్నింగ్ వెళ్తా.
ఓకే, మీ ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
Mummy daddy.
Very nice, super reply. ఇంకా చెప్పండి, స్విమ్మింగ్ వస్తుందా మీకు? పెయింటింగ్ వస్తుందా?
స్విమ్మింగ్ వచ్చు, పెయింటింగ్ వచ్చు,
ఇంకా?
బ్యాడ్మింటన్ చెప్పు.
నాకు బ్యాడ్మింటన్ కూడా వచ్చు.
అచ్చా, మీరు ఎలా చదువుతున్నారు క్లాస్లో? టాప్ ర్యాంకరా మీరు?
70%.
74.
70%.
అచ్చా మేడం, పాప గారు పెద్దోళ్ళ మీదుగా శబాష్ అనిపించుకున్నారు, పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి అందుకున్నారు. యాజ్ ఎ మదర్గా, యాజ్ ఎ గార్డెన్గా మీకు ఎలా అనిపించింది?
మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఎస్.
నాకు చాలా ఇష్టం క్లాసికల్ డాన్స్ అంటే. నేను నేర్చుకోలేకపోయాను, అందుకని నా పిల్లలకి నేర్పిద్దామని.
అచ్చా, ఈరోజు ఈ శ్రీ లహరి క్లాసిక్ వాళ్ళు మీకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా ద్వారా ఆ సంస్థకి, ఆ ఆర్గనైజర్కి, గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ సంస్థ మాకు చాలా హెల్ప్ చేసిందండి. మేము ఈ సంస్థ ద్వారా ఇప్పటికీ 2 ప్రోగ్రాంలు చేసాము.
ఎస్.
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి ఈవెంట్స్ ఇంకెన్నో కండక్ట్ చేయాలని అనుకుంటున్నాము.
టాలెంటెడ్ పాప. మేము విన్నాం కదా వెనకాల చాలా మంది.
క్లాసికల్ నేర్చుకుంటున్నప్పుడు బట్టి చాలా హెల్ప్ అయ్యింది. తన హెల్త్ విషయంలో కానీ తన పర్ఫార్మెన్స్లో కానీ చాలా డెవలప్మెంట్ ఉంది.
అచ్చా, మీ పేరు?
మాట్లాడు, ఏం చేసావు?
What's your name?
ఏం పాట చేసావు?
చెప్పండి, ఏ పాట మీద మీరు?
ముద్దుగారే సోడా.
నీ పేరు చెప్పు.
గట్టిగా గట్టిగా గట్టిగా.
విశాలి.
అచ్చా, మీరు మీ గురుగారి పేరు? మీ గురుగారి పేరు?
సౌందర్య మేడం.
అచ్చా, మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
నేను అడిగింది ఫస్ట్.
First class. ఈరోజు మీరు ఏ పాట మీద డాన్స్ చేయడం జరిగింది?
ముద్దుగా చేస్తారు.
ముద్దుగారే సోడా.
అచ్చా, మీకు డాన్స్తో పాటు ఇంకేం వస్తుంది? వేరే activities like swimming, skating,
చెప్పు.
Singing.
singing. Very good. ఒక చిన్న పాట.
She's learning Carnatic vocal.
అచ్చా, ఒక హాఫ్ మినిట్ పాడమ్మా కొంచెం.
పాడు పాడు.
చంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాస పోషణాయ వాసవాది వినుత శబ్దరాయ మంగళం.
Super super super.
చారు.
మీ ఇన్స్పిరేషన్ ఎవరు? మీరు పెద్ద చెప్పండి, మీరు ఏం
ఎవరు డ్యాన్స్ చేయమన్నారు?
చెప్పండి.
Srilahari madam.
Srirahari madam.
అచ్చా, మీరు పెద్దయ్యాక ఏం అవ్వాలనుకుంటారు? మీ డ్రీమ్ ఏంది?
Teacher.
Teacher. Very good. ఇక రండి, మీరు కూడా చెప్పండి. ఎస్, చెప్పండి.
My name is Riyanshi. I'm classical dancer.
group photo కూడా, గ్రూప్ Photo చెప్పండి.
Learning
I'm learning Kuchipudi dance,
మీకు ఇంకా ఇంకేం వస్తుంది డ్యాన్స్తో పాటు?
music,
Okay
drawing, abacus,
okay okay,
swimming.
super. గురుగారి పేరేంది?
Sri Lahari madam.
మీరు Sandhyarani గారు, మీరు ఎప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకుంటారు?
Sandhyarani.
ఎన్ని మంత్స్ నుంచి?
1 year.
1 year నుంచి. మీకు ఎలా అనిపించింది? మీ పర్ఫార్మెన్స్ అందరూ మెచ్చుకున్నారు, బాగా పర్ఫార్మ్ చేశారు అన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది? ఈ మాట వింటే ఎలా అనిపిస్తుంది?
Very very happy.
Super. మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
Teacher, classical dance.
super. మీకు కూడా ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా?
స్టెప్ ఇచ్చేది ఎవరు?
ఎవరు?
Parents.
Super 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 reply. ఎలా ఇస్తున్నారు గురుగారు ట్రైనింగ్? ఎలా ఇస్తున్నారు?
చాలా బాగా ఇస్తున్నారు.
ఎస్ మేడం, మీరు?
నా పేరు రిషిత రుద్రాజ్. వీళ్ళిద్దరు మా పిల్లలు. యాక్చువల్గా వీళ్ళిద్దరు నేర్చుకుంటున్నారు.
ఎస్
వీళ్ళని చూసి నాకు చేయాలన్న ఇంట్రెస్ట్ వచ్చింది.
ఎస్
ఇది నా ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఈరోజు.
ఎస్.
ముగ్గురం కలిసి ముద్దుగారే చేశాము.
ఎస్ మేడం, వీళ్ళ పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. ఇంకా వీళ్ళు పెద్దల చేతి మీదుగా బహుమతి అందుకోవడం యాజ్ ఏ గురువు, యాజ్ ఏ మదర్ మీకు ఎలా అనిపించింది?
Yeah, very very happy sir.
ఇద్దరు టీచర్ అవ్వాలనుకుంటున్నారు పెద్ద అయ్యాక, మీ కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. వాళ్ళు ఏం అవ్వాలనుకుంటే దానికి బ్యాక్ సపోర్ట్ అయితే ఎప్పుడు కూడా ఇస్తూ ఉంటాము.
అచ్చా, మీకు ముఖ్యంగా ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, లహరి సంస్థకి, ఈ ఆర్గనైజర్కి, ఇంకా గురువు గారికి, ముగ్గురికి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఇంత మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళకి?
చెప్పాలనే ఉంటుంది sir, obviously.
Yes yes yes
మేడంకి చాలా చాలా అయితే రుణపడి ఉంటాము.
ఎస్.
ఇంకా ఈ జర్నీ ఇలానే మేడం ద్వారా, మేడం హెల్ప్ వల్ల, మేడం సపోర్ట్ వల్ల ఇంకా ఎక్కువ ఎదగాలని కోరుకుంటున్నాము. మేడం కూడా ఎప్పుడు హెల్దీగా, హ్యాపీగా మమ్మల్ని పుష్ చేయాలి.
నేమ్ మెన్షన్ చేయండి మేడం గారు.
లహరి మేడం, సంధ్యారాణి మేడం అంటారు.
ఎస్ ఎస్.
లహరి క్లాసికల్ డ్యాన్స్ అకాడమీ.
మీరు ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా ప్రదర్శన చేశారా గతంలో?
నాదైతే ఫస్ట్ సార్ ఇది ఫస్ట్ పర్ఫార్మెన్స్.
మీ వీళ్ళ ఇద్దరిది.
వీళ్ళు విత్ ఇన్ యాక్చువల్గా లాస్ట్ జూన్లో జాయిన్ అయ్యారు వీళ్ళు సమ్మర్ క్యాంప్లో.
Okay okay
so ఈ జూన్ 5th 1 year complete చేస్తున్నారు.
ఓకే.
ఈ 1 ఇయర్లో that is 24 performances with in year,
Super super super. అచ్చా,
అలాగే with music also, dances, music రెండు కలిపి మోర్ దెన్ 25 పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు.
nice nice
హైదరాబాద్లో ఎన్ని ఆడిటోరియంస్ ఉన్నాయో అన్ని ఆడిటోరియంస్ కవర్ చేశారు.
నైస్ నైస్. అన్ని
త్యాగరాయ గాన సభలో ఒక 5 ప్రోగ్రామ్స్ ఇచ్చారు, రవీంద్ర భారతిలో ఒక 5 ప్రోగ్రామ్స్ ఇచ్చారు.
సూపర్.
ఇక్కడ ఇది సెకండ్ ప్రోగ్రామ్.
ఓకే,
ఇంకా హరిహర కళాభవన్లో ఇచ్చారు.
ఇంకా ఈ జర్నీ కంటిన్యూ చేస్తారా వీళ్ళ స్టూడెంట్స్ది కానీ మీది కానీ అండి?
యా, కంటిన్యూ చేస్తారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు మేమైతే ఫుల్ సపోర్ట్ ఇస్తాము.
మేడం, మీరు చెప్పే వరకు తెలీదు వీళ్ళ మదర్ అని. మీరు కూడా స్టూడెంట్లా ఉన్నారు.
Okay, thank you, thank you.
అంటే రహస్యం ఏంది ఇంత మీరు కూడా స్టూడెంట్లా కనిపించే రహస్యం ఇది?
అది God gift sir, అంతే, గాడ్ గిఫ్ట్.
Bharat super.
ఎప్పుడు కూడా నాకు మా పెద్దవాళ్ళ సపోర్ట్ అయితే ఉంటుంది, మా father support కానీ, మా హస్బెండ్ సపోర్ట్ కానీ, మా అత్తయ్య మామల సపోర్ట్ కానీ చాలా ఉంటుంది.
Yes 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 yes. Super.
మంచిగా నేను డ్యాన్స్ నేర్చుకున్నా.
గట్టిగా.
మంచిగా నేను డ్యాన్స్ నేర్చుకున్నా. నాకు పర్ఫార్మెన్స్ వచ్చింది.
అచ్చా, ఏం పర్ఫార్మెన్స్ ఏం వచ్చి ఏం చేశారు, ఏం పర్ఫార్మ్ చేశారు, ఏ అంశంపై మీరు డ్యాన్స్ చేశారు, ఏ పాట మీద డ్యాన్స్ చేశారు?
మన ముద్దుగారు యశోద డాన్స్ చేసినాం.
అచ్చా, మీ గురుగారి పేరు?
సంధ్య
అచ్చా, మీరు ఏ గట్టిగా.
లహరి మ్యామ్.
ఓకే, మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
Second class.
అచ్చా, మీకు డ్యాన్స్తో పాటు ఇంకేమేమి వస్తుంది? వేరే యాక్టివిటీస్? సింగింగ్ వస్తుందా? స్విమ్మింగ్ వస్తుందా?
సింగింగ్.
సింగింగ్ వస్తుందా? సింగింగ్. అచ్చా, ఒక హాఫ్ మినిట్ ఏదైనా చిన్న పాట పాడండి
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిన తోటికెళ్ళవా, పండు తెచ్చావా?
గట్టిగా. గట్టిగా గట్టిగా. మీకు ఎలా అనిపించింది ఈరోజు మీ పర్ఫార్మెన్స్ని ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు?
మంచిగా అనిపించింది.
అచ్చా,
హ్యాపీగా.
మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
పెద్దయ్యాక నేను సైంటిస్ట్ అవుతా.
ఆహా, సూపర్. మరి ఒకసారి చెప్పండి.
నేను పెద్దగా అయ్యాక సైంటిస్ట్ అవుతా.
Super super. ఈ అవకాశం ఇచ్చిన ఈ లహరి డ్యాన్స్ అకాడమీ వాళ్ళకి ఇంకా గురుగారికి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
హాయ్ అండి. జస్ట్ మా పాపను 1.5 మంత్ బ్యాకే నేను జాయిన్ చేయించాను. కానీ ఇంత త్వరగా పాప పికప్ అవుతుంది అనుకోలేదు. కానీ గురువుగారి కృషి, సంధ్యారాణి గారి మేడం గారి కృషి చాలా ఉందన్నమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మా పాప ఇట్లా పార్టిసిపేట్ అయినందుకు, స్టేజ్ మీద డ్యాన్స్ చేసినందుకు, గ్రూప్ డ్యాన్స్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. Even though she got certificate, so నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో లహరి అకాడమీ నుంచి మన పిల్లల్ని మంచిగా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్లో పైకి ప్రోత్సహిస్తున్నారు.
అచ్చా, పాప గారు ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫామ్ చేశారా?
లేదండి, ఇదే ఫస్ట్ టైం పాప.
ఫస్ట్. అచ్చా,
సెకండ్ క్లాస్ ఇక్కడే ఫస్ట్ టైం ఇక్కడే జాయిన్ చేశాము.
ఓకే.
సో స్టేజ్ మీదకి జస్ట్ 1.5 మంత్లోనే స్టేజ్ మీదకి పాప పెర్ఫామ్ చేసిన స్టేట్కి వచ్చిందనమాట.
అచ్చా, ఈ డాన్స్ ట్రైనింగ్ ఇంకా ఎడ్యుకేషన్ రెండింటి ఎలా టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు?
ఇది సమ్మర్ క్యాంప్లోనే జాయిన్ అయిందండి. So only 1 or 2 hours homework చేస్తుందండి, సమ్మర్ రిలేటెడ్ హోంవర్క్. తర్వాత మార్నింగ్ టైంలో డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేసి వస్తుంది 2 అవర్స్.
ఓకే,
నా పేరు కె సాధన, మా అమ్మ పేరు కె హరిత, మా నాన్న పేరు కె నాగేశ్వర్ రెడ్డి, మా ఊరి పేరు కన్మేట.
చెప్తున్నారు. గురుగారి పేరు?
నా గురుగారి పేరు ఏ సంధ్యారెడ్డి.
ఈరోజు మీరు ఇక్కడ ఏం పర్ఫామ్ చేశారు? ఏ అంశంపై ఏ పాట మీద డాన్స్ చేయడం జరిగింది?
నేను ఈరోజు పర్ఫామ్ చేసింది ముద్దుగారి యశోద,
అచ్చా, ఇంకా?
సిల్క్ చీర.
అచ్చా, మీకు డాన్స్తో పాటు ఇంకేం వస్తుంది? వేరే యాక్టివిటీస్, పెయింటింగ్, సింగింగ్ ఏమొస్తుంది? స్కేటింగ్, స్విమ్మింగ్ ఏమేమి వస్తుంది?
కొంచెం డ్రాయింగ్ వచ్చు.
డ్రాయింగ్ వచ్చు.
3 పద్యాలు చెప్తా.
అచ్చా, ఒక చిన్న పద్యం చెప్పండి, ఒక హాఫ్ మినిట్ చెప్పండి.
నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడు, నీవే గోడవ దైవం, నీవే నా పతి గతి నిజమో కృష్ణ.
దండమయా విశ్వంబర, దండమయ పుండరీక నేత్రహరి, దండమయ కరుణానిధి, దండమయ నీకు నప్పుడు దండము కృష్ణ. నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమార నారాయణ నీ నమ్ముతి నారాయణ నన్ను నగద కృష్ణ.
సూపర్. అచ్చా, మీ సూపర్.
హరియంద్రన్.
మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
నేను సెకండ్ క్లాస్ చదువుతున్నా.
అచ్చా, మీకు డ్రీమ్ ఏంది? మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
కలెక్టర్.
కలెక్టర్. అచ్చా, మీరు స్కూల్కి ఎప్పుడు వెళ్తున్నారు? డాన్స్ ట్రైనింగ్కి ఎప్పుడు వెళ్తున్నారు?
నేను డాన్స్ ఏప్రిల్లో స్టార్ట్ చేసిన అనుకుంటా.
ఓకే ఓకే ఎన్ని మంత్స్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు? 1 ఇయరా? ఎప్పటి నుంచి?
ఒక 2 month, ఒక 1 మంత్ సమ్మర్ క్యాంప్లో జాయిన్ అయినా.
Month
అచ్చా, ఓకే. మేడం, మీ పాప గారికి ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ లహరి క్లాసిక్ వాళ్ళకి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చాలా వాళ్ళకు కృతజ్ఞత ఉంది. లహరి మేడం, మేము అనుకోకుండా ఇక్కడికి రావడం, ఇక్కడ మా అక్కగారు ఉంటారు. మా అక్క దగ్గరికి సమ్మర్లో వచ్చాము.
ఓకే.
నేర్పిద్దాం మేడం, బాగా నేర్పిస్తారు కదా అంటే, సరే సమ్మర్ కదా నేర్పిద్దాం, పాపకు ఒక గుర్తింపు ఉంటుంది. మాకు ఎట్లాగో విలేజ్లలో కొంచెం ఇబ్బంది ఉంటది కదా, అందుకని చెప్పి ఇక్కడైతే కొంచెం ఫెసిలిటీస్ ఉంటాయి, అన్ని కొంచెము దగ్గర ఉంటాయి, అన్ని మగవాళ్ళకి ఎట్లా బిజీగా ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇక్కడే ఉండి పాపకు ఒక గట్టిగా ఒక 20 డేస్ వెళ్ళింది.
ఎస్ ఎస్
1 మంత్ ఆఫ్ ఉంటే ఒక 45 డేస్ ఉంది క్యాంప్, కానీ గట్టిగా ఒక 20 డేస్ పంపించాము.
ఓకే.
మేడం తొందరలోనే నేర్పించారు మంచిగా. మాకు ఒక అవకాశం కల్పించినందుకు మేడంకి అయితే కృతజ్ఞత. మేడం ద్వారా ఇంత మంచి స్టేజీ, ఇంత మంచి కళాకారులను నేను చూసిన ఫస్ట్ టైం అసలు. అంటే నేను నిజంగా ఎప్పుడు కూడా నేను చూడలేదు వీళ్ళని.
ఎస్,
ఎంతసేపు మనం టీవీలో చూస్తాము, టీవీలో చేస్తాము, అరే మనం కూడా అట్లా ఉంటే బాగుంటుంది. చిన్నప్పటి నుంచి బాగా నాకు కూడా ఇట్లాంటివి ఇష్టం అండి, డ్యాన్స్ అంటే బాగా పిచ్చి. కానీ మేము ఎలాగో చేయలేము, మాకు ఫెసిలిటీ ఏది లేదు, దొరకలేదు.
అవకాశం అప్పుడు దొరకలేదు. అవును
వాళ్ళని చూస్తే కనుక అబ్బా వాళ్ళు ఎంత ఉంటారు కదా అని బాగా ఉండేది. ఈ రోజు వాళ్ళని చూసేసరికి చాలా సంతోషం అనిపించిందండి.
మేడం, పాప గారు చాలా తక్కువ టైంలో ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు.
చాలా.
ఈ పాప గారి పర్ఫార్మెన్స్ ముఖ్యంగా అందరు మెచ్చుకున్నారు.
అవును
ఇంకొకటి, పెద్దల చేతి మీదుగా పాప గారు బహుమతి అందుకోవడం యాజ్ ఎ మదర్ గా మీకు ఎలా అనిపించింది?
అవును, చాలా అండి, చాలా సంతోషం అసలు. నేను ఇది ఒక్కటి ఒక స్టేజ్ పైన ఒక్కసారైనా చేపియాలనుకున్నా, అది నాకు ఈ తొందరలోనే ఈ అవకాశం కలిగింది నాకు నా కూతురు నుంచి.
అవకాశం వచ్చింది.
మేడం గారికి చాలా చాలా కృతజ్ఞతలు అండి.
మేడం, పాప గారు చాలా టాలెంటెడ్, మల్టీ టాలెంటెడ్, కలెక్టర్ గా కూడా కావాలంటున్నారు.
చాలా thanks.
మీ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది?
ఎప్పుడు కూడా తనకు ఏది కావాలన్నా మేము పిల్లలకైతే ఇస్తాము అలా అని చెప్పి అది ఇది అని కాదు, చదువు పరంగా కానీ తనకు ఎంతవరకు ఉండాలో అంతవరకు అన్నిటి గురించి కొంచెం అవగాహన కల్పించడము అన్నీ వీళ్ళ నాన్న కానీ మా ఫ్యామిలీ, మాది ఇంకా జాయింట్ ఫ్యామిలీ అండి. 16 years అయింది మా మ్యారేజ్ అయ్యి, ఇప్పటికీ జాయింట్ ఫ్యామిలీ మాది. అందరము కలిసి ఉంటాం, అందరము పిల్లలకి అన్ని విధాలుగా సపోర్టివ్గా ఉంటామండి.
Thank you madam. Yes, మీ పేరు చెప్పినాక స్టార్ట్ చేయండి.
నా పేరు శ్రీ.
ఇది సంధ్య
గట్టిగా.
లహరి డ్యాన్స్ అకాడమీ వాళ్ళు చేస్తున్న ఈ musical program, dance and music program, దానికి బాబుని మా అబ్బాయి సూర్యతేజ్ శుభ్రాన్ అటెండ్ అయ్యాడు. దాని బాబుకి అవార్డుని నేను తీసుకున్నాను.
బాబు బదులు మీరు తీసుకున్నారు.
బాబు బదులు నేను తీసుకున్నాను. బాబు రాలేకపోయాడు.
అచ్చా, ఎలా అనిపించింది ఈరోజు మీరు బాబు గారికి
చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది పిల్లల మధ్య, ఇంత పెద్ద పెద్దవాళ్ళ మధ్య బాబు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. బాబుది నేను తీసుకోవడం, నాన్న స్టేజ్ మీద నుంచి నాకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
బాబుకి అవార్డు ఏ అంశంపై ఇవ్వడం జరిగింది? అంటే ఏ dance master.
బాబు dance master, Choreographer.
అచ్చా, ఎక్కడెక్కడ చేస్తారు మేడం? అకాడమీస్లో ట్రైనింగ్ ఇవ్వడం చేస్తుంటారా లేదా సినిమాలో చేస్తారా మీ బాబు?
సినిమా వాళ్ళు చేస్తాడు, టీవీలో డ్యాన్స్ చేశాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి బాబు ఈ ఫీల్డ్లో ఉన్నారు?
చాలా సంవత్సరాలు, తనకు 2 సంవత్సరాల నుంచి బాబున్నాడు.
ఆయన విజయాన్ని, ఆయన సక్సెస్ని చూసి యాజ్ ఏ మదర్గా మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంటుంది. ఎవరికి, ఏ తల్లికైనా సంతోషమే కదా తన బిడ్డ గొప్ప పేరు తెచ్చుకుంటే. అలాగే అందరికీ మంచి చేయాలని కోరికతోటి మేము కూడా అకాడమీ పెట్టుకోవడం జరిగింది.
బాబు
బాబు కూడా డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటాడు. అట్లా డబ్బులు తీసుకుని కమర్షియల్గా కాకుండా తనకి చాలా ఎవరైతే తనకి డబ్బులు కట్టడం ఇష్టం లేదు, చేత కాదు, అలాంటి వాళ్ళకి, డబ్బులు కట్టలేని వాళ్ళకి తను డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటాడు.
హెల్పింగ్ లేకుంటే ఎవరి దగ్గర అయితే వెళ్ళవు, బాబు ఫుల్ నేమ్, బాబు డాన్స్ ట్రైనింగ్ సెంటర్ పేరు?
MJ academy, MJ dance, Spoorthi dance and music academy.
అచ్చా, ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి దాంట్లో?
దీనికి ఆల్దిబి స్టార్స్ అకాడమీ ఉంది, సర్వేజన సుఖినో భవంతు కార్యక్రమం రెండు ఉన్నాయి.
అచ్చా
దానికి రెండు వైస్ ప్రెసిడెంట్ అనమాట బాబు.
అచ్చా, బాబు గారు ఫుల్ నేమ్ చెప్పండి. బాబు గారిది.
సూర్యతేజ్ సుభ్రాంత్, బాబు పేరు సూర్యతేజ్ సుభ్రాంత్.
Thank you. మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ మీడియా ద్వారా ఈ సంస్థకి ఏమైనా ఒక మాట?
చాలా సంతోషం. మీడియా వాళ్ళకి కూడా, మీరు అందరూ చాలా కష్టపడి ప్రోగ్రామ్ తయారు చేస్తున్నారు, అందరికీ చూపిస్తున్నారు.
Thank you,
ఎక్కడెక్కడి నుంచి రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఇంట్లో కూర్చొని చూడగలుగుతున్నారు. మళ్ళీ వాతావరణం కూడా బాగోలేదు కాబట్టి అందరూ చూసే అవకాశం మీరు కల్పిస్తున్నందుకు మీకు కూడా చాలా అభినందనలు, శుభాభినందనలు.
thank you. బాబుకి ముందు ముందు ఇంకా పెద్ద అవార్డ్స్ రావాలని మేము ఆశిస్తూ ఈరోజు ఈ అవార్డు అందుకున్నందుకు కాంగ్రాచులేషన్ చెప్తూ thank you.
Thank you, thank you very much.
కానీ నేను నా అనుకునే మనుషులను చాలా పవిత్రంగా చూస్తానమ్మా. మా
సంధ్యారాణి గురించి చెప్పాలంటే ఆమె మనమందరం ఉండడమే ఆమెకు ఒక పెద్ద అండ, అదే పెద్ద కొండ అని.
సుష్మా గారికి,
Sir, look here, look here. Subhranth వాళ్ళ మమ్మీ గారికి ఇస్తున్నాము. సుభ్రాంత్.